ఇంకా మా జీవితంలో లక్కీ పాప లేదు అనుకున్నాము. అదే చివరి రోజు అనుకున్నాం పాపతోని. సో ఆ టైంలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఏం అర్థం కాలేదు, mind totally blank.
ఏమో Hello friends,
Welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇవాళ వీడియో ఏంటిదా అని చెప్పేసి ఇవాళ అయితే చాలా మంది అడిగారు కదా. సో ఒక మంచి టాపిక్తోనైతే మేము ముందుకు వచ్చాను. ఆ టాపిక్ ఏంటిది, అసలు విషయాలు ఏంటిది, అవన్నీ తెలుసుకునే ముందు ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో సపోర్ట్ చేసిన మీ అందరికీ once again thank you so much. Me support and blessings ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఇది ఇంతకీ విషయం ఏంటంటే, సో చాలా మంది అడిగారు కదా, అక్క లక్కీ పాపకు fits ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అని చెప్పేసి చాలా అడిగారు కదా, దాని గురించి ఈ వీడియో అన్నమాట. సో ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. సో ఫస్టే చెప్పేస్తున్నాను, వీడియో క్లిప్ ఒకటి యాడ్ చేస్తాను, చూసి భయపడకండి. అండ్ ఫ్రెండ్స్, వీడియో క్లిప్ చూసి అయితే భయపడకండి. సో అప్పుడు స్టార్టింగ్ అంటే ఇది సెకండ్ టైం పాపకు fits వచ్చినప్పుడు అన్నమాట, ఫస్ట్ టైంది కాదు సెకండ్ టైంది. వీడియో ఎందుకు తీసారక్క అని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. ఇంకా డాక్టర్ చూపించడానికి మనకు అప్పటికప్పుడు fits రమ్మంటే రాదు కదండి. సో అందుకనే ఇంకా డాక్టర్కి చూపించడానికి, డాక్టర్ కూడా అర్థం కావాలని చెప్పేసి ఈ వీడియో తీసాం మేము. సో ఎప్పటికైనా ఇంకా అలా గుర్తుండిపోయింది అది. ఇది వచ్చేసి చాలా ఒక 4 years అలా అయింది. బట్ ఏదో డాక్టర్కి చూపించాలని ఆ క్లిప్ అలా సేవ్ చేశాం కదా. ఇప్పుడు ఈ రకంగా మీ అందరితో షేర్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. సో fits వచ్చినప్పుడు అయితే పాపను మేము ఎలా పడుకోబెట్టాము చూసారా, ఇది చాలా రాంగ్ అన్నమాట. మాకు అప్పుడు తెలియదు. సో సైడ్కి డౌన్ చేసి పడుకోబెట్టాలి, ఆ నురుగ మింగకూడదని మాకు నిజంగా తెలియదు. ఆ నురుగ మింగడం వల్ల పాప కొంచెం అయితే సీరియసే అయింది. సో ఏదో మాకు తెలిసింది షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, సో చాలామంది autism ఇప్పుడు పేరెంట్స్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తున్నారు కదా, ఇలాంటి సిచ్యువేషన్ ఏ టైంలో ఎవరికి వస్తుందో తెలియదు కదండి. కొంచెం అవేర్నెస్ అన్నమాట, అంతే మీ అందరికి తెలియాలని చెప్పేసి ఇంకా అప్పుడు వీడియో క్లిప్ ఉంటే ఇలా యాడ్ చేసి చూపిస్తున్నాను.
ఇంకా వివరాలకు వెళ్తే అసలు lucky పాపకు fits ఎప్పుడు స్టార్ట్ అయిందా అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంది కదా. సో ఒకటి నిజంగా చెప్పాలంటే ఇంకా మా జీవితంలో లక్కీ పాప లేదు అనుకున్నాము, అదే చివరి రోజు అనుకున్నాము పాపతోని. సో నిజంగా ఆ సిచ్యువేషన్ చూస్తే నిజంగా ఊహించుకుంటేనే కళ్ళెంబడి నీళ్ళు వస్తాయి అన్నమాట. జీవితంలో అంత పెద్ద సమస్య. సో ఇలాంటి షాక్ అయితే నేను ఫస్ట్ టైం అన్నమాట, ఎప్పుడూ లేదు నా లైఫ్లో ఆ షాక్. నిజంగా దాని నుంచి ఇప్పటికి కూడా నేను తేలుకోలేకపోతున్నా. సడన్గా ఏం జరిగిందో అర్థం కాలేదు. సో ఒకరోజు నిజంగా ఆ రోజు ఒక చాలా ఇంపార్టెంట్ డే అన్నమాట. ఎన్నో రోజులుగా మా వారి లైఫ్లో ఎదురు చూస్తున్న రోజు అది. ఆ రోజు రానే వచ్చింది. ఒకవైపు ఏమో ఫుల్ హ్యాపీ, అంతగా నిజంగా ఆ హ్యాపీనెస్కి అవధులు లేదన్నమాట. సో ఇంతగా హ్యాపీనెస్ అంటున్నావు రజిత, విషయం ఏంటా అని చెప్పేసి అందరికి ఒక డౌట్ రావచ్చు. యాక్చువల్గా అయితే మా వారు కౌన్సిలర్గా విన్ అయ్యారన్నమాట.
ఆ టైం కౌన్సిలర్గా
సో విన్ అయిన తర్వాత సో యాక్చువల్గా అన్నీ ఇంకా so result day, so actually win అయిన మనకు తెలుసు. అండ్ ఇంకా ర్యాలీ అయిపోయింది, ఇంకా అంతా సెలబ్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇంకా ఆఫ్టర్నూన్ 1:30 2 o'clock అలాగా సో నేను ఇంటికి వచ్చాను. ఇంకా మా వారు బయటే ఉన్నారనుకోండి. సో నేను ఇంకా అంతా అయిపోయినాక అవన్నీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తినేసి పాపను అలా ఒళ్ళో వేసుకొని నేను కూడా పక్కన పెట్టుకొని పడుకున్నాను. నేను, లక్కీ అండ్ ధీరజ్, అమ్మ కూడా ఉందన్నమాట.
సో ఏమైందో తెలియదు నిజంగా అండి. సో పడుకున్నాను అలా కాసేపు, లక్కీని నేను దగ్గర పెట్టుకొని పడుకున్నాను. సడన్గా అన్నమాట అదే రోజు. సో మా వారు ఒక పక్క విన్ అయ్యారు, ఇంకా ఎట్ the same time ఇంటికి రాగానే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. నిజంగా ఆ రోజు ఏం అర్థం కాలేదు ఎందుకు అలా అయింది. సో ఆ ముందు రోజన్నా కావచ్చు, తర్వాత అన్నా కావచ్చు, బట్ ఎగ్జాక్ట్లీగా అదే రోజు ఏమో మరి ఏమో ఆ టైంలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఏం అర్థం కాలేదు, మైండ్ టోటలీ బ్లాక్ అన్నమాట. సో అది ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎప్పుడైనా fits వచ్చి ఉంటే సర్లే ఇంతకుముందు వచ్చింది కదా అని లైట్ తీసుకోవచ్చు, బట్ అది కాదు అక్కడ జరిగింది. ఒక పక్కన హ్యాపీ సెలబ్రేషన్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ ప్రాసెస్ అన్నమాట. అంటే నిజంగా అర్థం కాని అంటే ఇప్పటికీ నాకు ఆ సమస్య అసలు మామూలుగా ఆ fits అనేది అలా కామన్గా అదే రోజు వచ్చిందా, మళ్ళీ ఇంకేమైనా జరిగిందా ఏమో అసలు నా మైండ్కి అయితే ఇప్పటికీ అది ఒక క్వశ్చన్ మార్క్ లాగానే అన్నమాట. బట్ ఆ రోజు ఏం జరిగిందంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను, అమ్మ ఉందని చెప్పాను కదా. సో మా వారేమో ఇంకా గెలిచిన తర్వాత క్యాంపు అవన్నీ ఉంటాయి కదండి. సో క్యాంప్ అని చెప్పేసి మా వారు హడావిడిగా నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఈ ప్రాబ్లం లక్కీకి ఈ ప్రాబ్లం స్టార్ట్ కాకముందే సో ఎగ్జాక్ట్లీ ఇంకా వాళ్ళు క్యాంప్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా లేరు. సో ఏం చేయాలో అర్థం కాలేదు, మా వారు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. డేట్ వచ్చేసి మా వారు విన్ అయిన రోజే. So 25 January 4 years back, exactly date కూడా ఉంది. సో ఇయర్ వచ్చేసి 2020. సో 2020 అండ్ ఇంకా 25 లక్కీకి జనవరి 25 ఇయర్ వచ్చేసి 2020 ఎగ్జాక్ట్లీ అండి. అదే రోజు ఆఫ్టర్నూన్ అన్నమాట, 1:30 2 o'clock మధ్యలో లక్కీ పాపకు fits వచ్చింది. సో చెప్తున్నాను కదా, ఆ డేటు కానీ ఆ టైము లైఫ్లో మర్చిపోలేము. సో ఫేస్ ముఖం మీద చిరునవ్వు ఉంది కానీ గుండెల నుంచి ఆ బాధ ఇప్పటికీ పోదన్నమాట. ఎందుకంటే ఆ సమస్య కళ్ళ ముంగట ఇంకా తిరుగుతూనే ఉంది. సో అది సడన్గా fits వచ్చింది. ఇంకా ఇంతకుముందు వస్తే నేను కొంచెం స్ట్రాంగ్గా ఉంటుండే, సో ఆల్రెడీ వచ్చింది కదా అని చెప్పేసి. బట్ అది ఫస్ట్ టైం అన్నమాట. సో లక్కీ పాపకి ఇప్పటికీ fits స్టార్ట్ అయ్యి ఇంకా 4 years, so 4 years పైనే అవుతుంది. సో అది ఆఫ్టర్ fits బిఫోర్ fits చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయి లక్కీ పాప హెల్త్ ఇష్యూస్లో. సో అది ఇంకా అలాగా fits స్టార్ట్ అయింది పాపకి. నాకు ఏమైందో కూడా అర్థం కాలేదు. fits వచ్చిన ఒక్క ఫ్యూ మినిట్స్లోనే పాప అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది అన్నమాట. మొత్తం స్పృహ కోల్పోయింది పాపకి. అసలు ఏది అసలు హార్ట్ బీట్ కొట్టుకుంటుందా లేదా అనేది ఏది తెలియదు, ఏం చేయాలో అర్థం కాలేదు. టెన్షన్ ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో మీరు ఊహించుకుంటే తెలుస్తుంది. ఇంకా మా వారు కూడా లేరు. సో ఇంకేం చేస్తాం, ఇంకా తెలిసిన వాళ్ళకి ఇంకా మా వారికి ఫోన్ చేస్తే ఇంకా కార్ తీసుకొని ఎగ్జాక్ట్లీ ఎవరు వచ్చారో కూడా తెలియదు ఆ టైంలో, నిజంగా మర్చిపోయాను నేనైతే. సో కార్ తీసుకొని వెంటనే పాప, నేను నిజంగా అదే లాస్ట్ టైం, ఇంకా మా పాప లేదు, ఇంకా మా నుంచి దూరం అయిపోయింది అని అనుకున్నాను నేను. నిజంగా చెప్పకూడదు కానీ, ఎందుకంటే ఇంకా ఆ సమస్య తెలియదు కదా. సో అది నాకు ఇంతకు ముందు అయితే ఇంకెప్పుడు చూడలేదు fits కూడా కామన్గా అయితే, ఇంకా మామూలుగా బయట వీడియోస్లలో అలా చూస్తుంటాం కానీ డైరెక్ట్గా ఫేస్ చేసింది లేదన్నమాట. సో అది పాపనైతే హాస్పిటల్ తీసుకెళ్ళాము. సో తీసుకెళ్ళి ఇంకా మా వారికి ఇన్ఫార్మ్ చేయగానే మా వారు కూడా ఇంకా అంతా అయిపోయినాక తర్వాత వచ్చారు. కానీ ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళగానే పాప చాలా వరకు అన్కాన్షియస్ ఐసీయూలో అడ్మిట్ చేసాం పాపనైతే. సో అది ఇంకా లాస్ట్ డాక్టర్ అయితే ఇంకా fits వచ్చినాయి అని చెప్పేసి ఐడెంటిఫై చేశారు అని చెప్పేసి. సో fits ఇంకా కామన్గా పాప కోలుకోవడానికి కనీసం ఒక 4-5 అవర్స్ పట్టింది. సో అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది కదా, కొన్ని కొన్నిసార్లు fits వచ్చినప్పుడు కోమాలకు వెళ్ళే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో అది ఆ రోజు నిజంగా చెప్తున్నాను, సో లైఫ్లో మర్చిపోలేను నేనైతే ఆ సిచ్యువేషను. హాస్పిటల్ తీసుకెళ్ళాము. సో మా వారు లేరు పక్కన, నాకు ఎవరు సపోర్ట్ చేసి బూస్ట్ చేసే వాళ్ళు లేరు. అంతా నిజంగా ఏమో ఒక కలలా అయిపోయింది అది. ఏం జరుగుతుందో కళ్ళ ముందు కూడా అర్థం కాలేదు. సో నాకు కూడా పాపను అలా చూసేసరికి నాకు కూడా ఫుల్ అన్కాన్షియస్, నాకు కూడా అసలు కళ్ళు తిరగడం ఇవన్నీ స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఒక 1 అవర్ వరకు నేను కూడా జస్ట్ అలా నేను కూడా సైలెంట్ పెట్టుకున్నాను పాపతోని. ఇంకా నిజంగా అలా మొత్తానికైతే fits ఉన్నాయని చెప్పేసి అన్నారు. fits అసలు దేనికి వచ్చింది, ప్రాబ్లం ఏంటిది అని చెప్తే పాపకి మొత్తం ఒక సైడ్ రైట్ సైడ్, ఈ సైడ్ ఇక్కడ న్యూరోలో సమ్ ప్రాబ్లం, నరాలు బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం జామ్ అయింది పాపకి. దానివల్ల ఇప్పుడైనా కానీ లక్కీకి రైట్ హ్యాండ్ రైట్ లెగ్ ఈ ఓన్లీ వన్ సైడే మాత్రమే fits వస్తుంది పాపకి. ఓవరాల్ బాడీ మొత్తం రాదు, జస్ట్ ఈ హాఫ్ ఆఫ్ the part అయితే పాపకి fits వస్తుంది అన్నమాట. ఇంకా అప్పుడు తర్వాత మొత్తానికైతే ఇంకా సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను అవన్నీ, ఎంఆర్ఐ స్కాన్కి ఒకటి హైదరాబాద్కి వెళ్ళామట. సో అప్పుడు తెలిసింది పాపకి ఈ ప్రాబ్లం బ్లడ్ క్లాట్ లైట్గా అవ్వడం వల్ల పాపకి fits వచ్చినాయి అని చెప్పేసి. సో ఇంకా అప్పుడు క్లియర్ అయింది. సో దాని తర్వాత పాపకి fits రాలేదా మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత అంటే పాపకి ఇప్పటికీ fits వస్తుంది, బట్ అప్పుడు వచ్చినంతగా రాదన్నమాట. ఇప్పుడంటే పాపకి fits ఉందని కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇంకా కావాల్సిన జాగ్రత్తలన్నీ పాటిస్తున్నాము. దాని తర్వాత ఓన్లీ అవన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే పాపని ఇంకా డీచార్జ్ చేసుకొని ఇంటికి వచ్చాము. అప్పటి ముందు ఎలా ఉంది, ఇప్పుడు చాలా చేంజ్ అన్నమాట. పాప fits తర్వాత బిహేవియర్లో ఫుల్గా చేంజెస్ వచ్చినాయి. సో ఇంకా మొత్తానికైతే పాపని క్యూర్ అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చినాము. సో నిజంగా ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చిందో కూడా తెలియదు, కానీ ఇంకా అవన్నీ ఊహించుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. సో అదొక షాక్, లైఫ్లో పెద్ద షాక్. నేను ఇప్పటికీ మరి లైఫ్లో మర్చిపోలేని ఒక షాక్ అంటే అదే అన్నమాట. అండ్ ఇక దాని తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఇప్పటికైనా కానీ పాపకి ఒక్కరోజు మెడిసిన్స్ ఒక్కరోజైనా మిస్ అయినా కానీ ఇంకా ఆటోమేటిక్గా fits వస్తుంది అనమాట. అందులో మేమేం చేసామంటే మధ్యలో ఇప్పుడు వీడియో క్లిప్ ఒకటి మీకు చూపిస్తాను. సో ఆ వీడియో క్లిప్ అయితే ఆ పాపకి ఇక ఒక్కరోజు మెడిసిన్ తప్పినప్పుడు అన్నమాట. అలా ఏంటంటే సో ఇంకా మామూలుగా ఏమవుతుంది చూద్దామని కాదు, ఏమవుతుందిలే అని అంటూ ఒక 2 డేస్ అండి, 2 డేస్ మెడిసిన్ కొంచెం fits అని చెప్పేసి 2 డేస్ అయితే మెడిసిన్స్ తీసుకోలేదు. సో దాని తర్వాత సో ఒకరోజు మళ్ళీ సేమ్ ఇది యాజ్ it ఈస్గా ఇంకా అప్పటి నుంచి పాపకి ఇంకా మళ్ళీ అడ్మిట్ చేసాం. అదొక్కటే కాదు, ఒక 4-5 టైమ్స్ అయితే ఆ సిచ్యువేషన్ వచ్చింది లక్కీకి.
సో అది మొత్తానికైతే అడ్మిట్ చేసి ఇవన్నీ తర్వాత ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా మెడిసిన్స్ తప్పలేదన్నమాట. కంపల్సరీగా కంటిన్యూగా fits కి అయితే మెడిసిన్స్ కంపల్సరీ. సో మేము చేసిన తప్పు ఏంటంటే, సో నాకు తర్వాత తర్వాత తెలిసింది, అంటే అలాంటి fits వచ్చినప్పుడు ఎలాంటి రిస్ట్రిక్షన్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి నాకు నిజంగా తెలియదు. ఇప్పుడంటే తెలుసుకున్నాను, ఇంకా అప్పుడు తెలియదు అన్నమాట. సో fits వచ్చినప్పుడు మనం కామన్గా పిల్లల్ని నిటారుగా ఎలా ఉంటే అలా బొర్ల బొక్కలా పడకుండా స్ట్రైట్గా పడుకోబెడతాము. అలా ఉంటే అలా వదిలేయద్దంట. సో నాకు తెలియదు. సో మేము మామూలుగా క్యాజువల్గా అలాగే వదిలేసి పాపని ఇంకా ఏదన్నా మన కీసో ఏవో చేతిలో పెడుతూ ఉంటాం కదా, సో సేమ్ యాజ్ it ఈస్గా మేము కూడా అలాగే చేసాము. బట్ ఏంటిదంటే ఆ నురుగ వస్తుంది కదా fits వచ్చినప్పుడు, ఆ నురుగ మొత్తం పిల్లలకి హెడ్ అంటే హెడ్కి అంతా జామ్ అయిపోతుంది. వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా పిల్లల నోట్లో మింగేస్తారు కాబట్టి అది బ్రెయిన్కి చాలా ఎఫెక్ట్ అంట. సో ఎప్పుడైనా కానీ నాకు అప్పుడు తెలియదు, ఎప్పుడైనా కానీ fits వచ్చినప్పుడు సైడ్కి పడుకోబెట్టండి, లేదా కొంచెం ఫేస్ డౌన్ చేసి పడుకోబెట్టండి. చొల్లు మింగకుండా ఆ చొల్లు ఆ నురుగ వస్తుంది చూసారా, అదంతా బయటికి రావాలన్నమాట. అది చాలా పెద్ద మిస్టేక్ చేసినాం మేము అప్పుడు, దానివల్ల కూడా చాలా ఎఫెక్ట్ అయింది lucky కి అయితే. సో మొత్తానికైతే fits వచ్చినప్పుడు ఫస్ట్ అయితే అలా స్ట్రైట్గా పడుకోబెట్టకండి. సో డౌన్ చేసి తల ఇలా కిందులు చేసి ముందుకి డౌన్ చేసి అలా ఆ నురుగ అంతా బయటికి వెళ్ళేటట్టు చూడాలి మెయిన్. సో అది అండ్ ఇంకా కొంచెం గాలి తగిలేటట్టు మనము ఆ సిచ్యువేషన్ నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను కాబట్టి తెలుసు, కానీ ఇంకా అప్పుడు ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడంటే ఓకే, దేనికైనా ఇంకా కొంచెం క్లారిటీ ఉందన్నమాట, fits వస్తే ఏం చేయాలి అని చెప్పేసి ఒక క్లారిటీ ఉంది మొత్తానికైతే అది. సో fits వచ్చినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటియాలి, పిల్లలకు గాలి తగిలేటట్టు ఇప్పుడు చెప్పాను కదా, సో సైడ్కి పడుకోబెట్టాలి, అలాంటివి కొన్ని అయితే పాటించాలి. సో నేను ఆల్రెడీ ఫేస్ చేశాను ఈ సమస్య నుంచి కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి, fits వచ్చినప్పుడు ఎలా ఉండాలి, సో పిల్లలతోని మనం ఏ టైంలో ఇప్పుడు బాగుందని నేను చెప్తున్నాను, బట్ ఇప్పుడు బాగున్నది ఇంకా కాసేపట్లో ఏమవుతుందో కూడా తెలియదు అన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి స్పెషల్ పిల్లల్లో, ఎప్పుడు ఏ రకంగా ఉంటారని చెప్పలేను. lucky లాంటి పిల్లలు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, అక్క వివాన్ ఉన్నారు చూసారా, చందు వ్లాగ్స్ వివాన్ చాలా గ్రోత్ ఉన్నాడు కదా అక్క, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి. ఒక్కటండి, autism లో పిల్లలు అందరూ ఒకే కేటగిరీలో ఉండరన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క బిహేవియర్స్ ఉంటాయి. ఇంకా అందరూ ఇప్పుడు బాబు సపోర్ట్ చేస్తున్నారు మంచిదే, ఇంప్రూవ్ అయితే మంచిదే, బట్ వీళ్ళు అలా కాదన్నమాట. ఇంకా డౌన్ సిండ్రోమ్ అని చాలా చాలా సిపి ప్రాబ్లమ్స్ ఒకటేంది ఎన్ని వేరియేషన్స్ ఉంటాయో ఇందులో. సో అది thank you so much. So పాప కోలుకోవాలని మీరు అందరు కామెంట్ చేస్తున్నారని నాకు తెలుసు, బట్ ఏమవుతుందో మాకు తెలుసు కదా, దానివల్ల ఎలా పాప ఏ ఏ ట్రీట్మెంట్కి ఎలా రియాక్ట్ అవుతుందో తెలుసు కాబట్టి ఇలాగండి. సో ఎనీవేస్ చూసారు కదా, నిజంగా అయితే షేర్ చేసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా ఏమున్నా ప్రతిదీ నేను మీతో కాంటాక్ట్ ఇవ్వడానికి, మీ క్వశ్చన్స్కి ఆన్సర్ రిప్లై ఇవ్వడానికి అయితే నేనైతే ఎప్పుడూ ట్రై చేస్తాను. సో నెక్స్ట్ అయితే ఇంకా fits కి అయితే కొన్ని మెడిసిన్స్ అయితే వాడుతున్నాము. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క fits అంటే ఒకటండి, అందరికి మెడిసిన్ ఒకేలా ఉండదు. నేను పాపకి యూజ్ చేసే మెడిసిన్ వేరే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొన్ని మెడిసిన్స్ అయితే యూజ్ చేస్తున్నాం ఎప్పుడు రెగ్యులర్గా అన్నమాట. ఒక పూట ఫుడ్ తినకపోయినా పర్లేదు కానీ ఆ మెడిసిన్ అయితే టైం టు టైం కంపల్సరీ. ఎందుకంటే ఆల్రెడీ జీవితంలో చాలాసార్లు దెబ్బతిన్నాము, ఆ సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు అని చెప్పేసి ఎంత అయినా కానీ ఏమైనా కానీ ఏ టైం ఏమైనా కానీ పాపకైతే మెడిసిన్స్ టైం టు టైం అయితే కంపల్సరీ అన్నమాట. సో ఇది మొత్తానికైతే చూసారు కదా, lucky పాప అయితే కొన్ని క్లిప్స్ అవన్నీ యాడ్ చేశాను. నిజంగా భయపడకండి. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి స్మాల్ మోటివేషన్ అన్నమాట. ఎందుకంటే ఆ స్ట్రగుల్ ఏంటిది, ఆ బాధ ఏంటిది అనేది మాకు తెలుసు. సో ఇది మొత్తానికైతే ఏదో చిన్నగా ఇలా మీతో నేను షేర్ చేసుకుంటే నా బాధ కూడా తగ్గుతుంది. మీరు కూడా కొంచెం మోటివేషన్ అయ్యి ఇలాంటి టైం వచ్చినప్పుడు కొంచెం యాక్టివ్ అయ్యి ఫర్దర్ స్టెప్ త్వరగా తీసుకుంటా అని చెప్పేసి అంతేనన్నమాట. సో ఇది మొత్తానికైతే video. సో స్మాల్ మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కదా అని చెప్పేసి వీడియోస్ అన్ని మీతో ఇలా ఒక్కొక్కటిగా షేర్ చేస్తున్నాను. సో ఇలా ఇంత పిల్లలు ఎలా ఉంటారు, ఇలాంటి పిల్లలతోని యాజ్ ఏ పేరెంట్స్గా మేము భరించే బాధలు ఎలా ఉంటాయి, సో ఇవన్నీ ఉంటాయి. బట్ మీరు చేయాల్సింది ఒకటే అన్నమాట, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడమే, అంతే కదా. సో ఇంతే ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై చేస్తాను. సో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. లైక్ తప్పకుండా చేయండి. Thank you very much for watching.